ఉంటాయని చెప్పి కూడా తెలుసు అందరికీ. కాబట్టి సమయం ఎక్కువ తీసుకోకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు బివి పాటిల్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను అన్ని జిల్లాలు దాదాపు తిరిగాను, అయితే సంగారెడ్డి జిల్లా ఇంకా రాలే. ఈ రూపంలో నేను అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటిసారిగా నేను సంగారెడ్డి జిల్లా రావడము, ఆందోళన ఈ ప్రాంతంలో మిమ్మల్ని అందరిని కలవడము, దసరా శుభాకాంక్షలు తెలియజేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మిత్రులారా, దసరా అంటేనే అది ఒక అధర్మంపై ధర్మం విజయం అని, అధర్మంపై ధర్మం విజయం. అదే రావణాసురుడి యొక్క దహనం కూడా అదే రోజు జరుగుతుంది. దాని తర్వాత మనం అందరం కూడా దసరా పండుగ జరుపుకున్న విషయం తెలుసు మనందరూ కూడా. రావణాసురుడిని ఆ రోజు రాముడు రామ ప్రాణంతో అంతం చేశాడు. కానీ ఈ రోజు మన రాష్ట్రంలో అధర్మాన్ని అందరూ అంతం చేయాలంటే ఓటు ద్వారా చేయాలి, బ్యాలెట్ పేపర్ చేయాలి. అదే బాణంగా అయి ఈ అధర్మమైనటువంటి ఒక ప్రభుత్వాన్ని మనం ఓడించాలంటే రేపు రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాల్సిందిగా మీ అందరూ కోరుతా ఉన్నాను. ఎందుకు ఓటు వేయాలని చెప్పేసి రెండు మాటలు అడగొద్దు. అడగడానికి మీకు అధికారం ఉంది, చెప్పేటటువంటి ఒక బాధ్యత కూడా నాకు ఉన్నది. ఇంతకుముందు నేను అంజిరెడ్డి గారు కార్లో వస్తుండే, సంగారెడ్డి ముందు ఒక ఫ్రెండ్ ఇంటికి పోదా అంటే ఒక ఊరు ఏదో తీసుకుపోయారు. ఆ రోడ్డు గుంతలు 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 మొన్న పోయి లేట్ అయింది. అందుకే మళ్ళీ మెయిన్ రోడ్డు వచ్చినాం. ఇక్కడ 15 నిమిషాలు మేము వచ్చేసాం మీటింగ్. అంటే ఇప్పుడు అంజిరెడ్డి గారు అంటారు, అన్న ఇది మోదీ రోడ్డు, అది రేవంత్ రెడ్డి రోడ్డు, నువ్వు చూసి ఎట్లున్నది రోడ్లు అధ్వానంగా. ఈరోజు మన జిల్లాలోనే గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు, మీరు ఏమైనా ప్రెగ్నెంట్ లేడీ తీసుకోకపోతే హాస్పిటల్ కూడా అవసరం లేదు, అక్కడే రాత్రి డెలివరీ అయ్యేటట్టుంది. అటువంటి పరిస్థితి ఈరోజు మన రోడ్లకు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఒక నిర్లక్ష్యమైన ప్రభుత్వం ఇది. మన పెద్ద వానలు పడే, మనందరూ తెలుసు, హైదరాబాద్ సహా ఈ ప్రాంతంలో కూడా పెద్ద వానలు పడే. రైతులు అయ్యో మన పంట నష్టమైపోయింది ఏడ్చారు, అరిచారు. కానీ ప్రభుత్వానికి ఎటువంటి ఒక చలనం లేదు. ఏదో హెలికాప్టర్ వేసి రోజు తిరిగాడు అంతవరకే. కానీ రైతుకు ఎంత నష్టం జరిగింది, ఎంత పరిహారం చేయాలి, కలెక్టర్ ఏదో రిపోర్ట్ తీసుకున్నారా, ఎవరైనా రైతులు కలిశారా, ఎంత నష్టమైందని దానికి ఏదో రిపోర్ట్ తయారు చేశారా? లేదు. ఎందుకంటే ప్రభుత్వము రైతుల పట్ల చూపెడుతున్నటువంటి ఒక నిర్లక్ష్య వ్యవహారం. ఈరోజు రైతు బంధువు ఇచ్చి 15,000 ఇస్తా అని చెప్పి ఇంతవరకు కేవలం 6,000 మాత్రమే ఇచ్చారు. అది కూడా ఎందుకు ఇచ్చారంటే రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన ఒక రాష్ట్రానికి ప్రతి గ్రామానికి ఈరోజు హర్ ఘర్ జల్, హర్ నల్ జల్, ప్రతి ఇంటికి రేట్ ట్యాప్ వాటర్ మనం ఇస్తా ఉన్నాం. నీటి మనకైతే వస్తుందో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇస్తాను. మీకు 5 కిలోల బియ్యం ఏదైతే వస్తుందో అది నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మీ రోడ్డు జాతీయ రహదారులు ఏదైతే ఉన్నాయో అది నరేంద్ర మోదీ గారు చేసిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గ్రామాల్లో మీకు శ్మశాన వాటికలు ఉన్నాయంటే నరేంద్ర మోదీ గారి నిధులతో అవుతున్నాయి. ఈరోజు నర్సరీ రూపంలో చెట్ల కోసం హరితహారం చేస్తున్నారో అది నరేంద్ర మోదీ గారి యొక్క నిధులతో అవుతా ఉన్నాయి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతి పని కూడా నరేంద్ర మోదీ గారి నిధులతో అవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రం దగ్గర నిధులు లేవు, ఉద్యోగస్తులకు ఇవ్వడానికి, జీతాలు ఇవ్వడానికి కూడా నిధులు లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో. నిజంగా మనం ఆలోచిస్తే నరేంద్ర మోదీ గారు, నరేంద్ర రెడ్డి గారు అన్నారు అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం. ఎస్, కానీ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి వారు బాధపడతా ఉన్నారు, అయ్యో వారు మొత్తం దోచుకున్నారు కదా, మాకు ఏం మిగలేదు కదా అని వారు దోచుకుని వారు ఆలోచిస్తా ఉన్నారు. ఉన్నదైతే వారు దోచుకుంటే ఏదో కొద్దిగా మిగిలితే వీళ్ళు దోచుకోవాలని చూస్తే ప్రజల కోసం మీరు ఏం చేస్తారని చెప్పి ప్రజలు ఆలోచించమని చెప్తా ఉన్నాను. మిత్రులారా, గ్రామాలే మన రాజ్యాలు. రామరాజ్యమే ఎక్కడ మొదలవుతుందంటే గ్రామానికి మొదలవుతుంది. అందుకని గ్రామ స్వరాజ్యం అని మనం అన్నాం. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఇప్పటికే ఆలస్యమైంది, సర్పంచుల కాలపరిమితం అయిపోయింది, ఎంపీటీసీలు అయిపోయినాయి, జడ్పీటీసీలు అయిపోయినాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఎన్నికలు పెట్టట్లే. కోర్టులో కేసు ఉంది, అది ఏమవుతుంది ఏంది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ అంటుంది ఈరోజు ఈ రాష్ట్రంలో వెనుకబడిన తరగతులకు మేము చెప్తా ఉన్నాం 42% సపోర్ట్ చేస్తున్నాము, చేస్తామని మేము చెప్తా ఉన్నాం. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేదు కాబట్టి వారు ఈ రోజు రకరకాలైనటువంటి మాటలు మారుస్తా ఉన్నారు. కామారెడ్డిలో ఇదే జిల్లా, పక్క జిల్లాలో ఇదే పార్లమెంట్ సెగ్మెంట్ లో బీసీ డిక్లరేషన్ చేసి ఈరోజు బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీసీ సంక్షేమం చూడట్లేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతమంది బీసీ మంత్రులు అని చెప్పి అడుగుతా ఉన్నారు. అదే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో 27 మంది బీసీలు క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారు. ఈరోజు బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా కల్పించింది నరేంద్ర మోదీ గారు. కాబట్టి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నది బీజేపీకి మాత్రమే. మిత్రులను మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో మనం ఏవైతే నిధులు మనకు రావాలో ఫైనాన్స్ కమిషన్ ద్వారా అది ఎన్నికలు అయితేనే వస్తాయి. కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా వాళ్ళు కొంచెం దారి మళ్లించి ఈ యొక్క ప్రాంతంలో కానీ మన రాష్ట్రంలో కానీ సర్పంచులు అల్లాడిపోయారు. కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం సమయంలో.
ఎందుకంటే సర్పంచులకు రావాల్సిన నిధులు కూడా ప్రభుత్వం దారి మళ్లిస్తే సర్పంచుల మీద కేసులు పడ్డాయి, సర్పంచుల మీద ఎంక్వైరీ చేశారు. సర్పంచులు తట్టుకోలేక, బిల్లు కట్టలేక వాళ్ళు ఆత్మహత్య చేస్తున్నారు. ఈ ప్రభుత్వము అదే ఒక కొనసాగుదారిలో పోతా ఉన్నది. కాబట్టి రెండు పార్టీలకు, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఓట్లు అడగటానికి నైతిక హక్కు లేదు. కేవలం బీజేపీకి మాత్రమే ఉంది. ఎందుకంటే BJP మాత్రమే గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి తీసుకురాగలుగుతుంది.